Spain లో మరోసారి సాంకేతిక సంక్షోభం తలెత్తింది. దేశవ్యాప్తంగా మొబైల్ నెట్వర్క్లు, అత్యవసర సేవలు అకస్మాత్తుగా కుప్పకూలిపోయాయి. ఇది కోట్లాది మంది ప్రజలను ప్రభావితం చేసింది. ప్రధాన నగరాల్లో కాలింగ్ 112 హెల్ప్లైన్ కూడా మూగబోయింది. ఈ సమస్యకు కారణం ఇంకా స్పష్టంగా తెలియలేదు. ఇటీవల విద్యుత్ సరఫరా నిలిచిపోయిన Spain లో ఈ సంక్షోభం ఆందోళన కలిగించే విషయంగా మారింది. Spain లో మరోసారి గందరగోళ వాతావరణం నెలకొంది. ఈసారి మొబైల్ నెట్వర్క్, అత్యవసర సేవలు ఒకేసారి పనిచేయకుండా పోయాయి. అకస్మాత్తుగా దేశవ్యాప్తంగా కోట్లాది మంది మొబైల్ ఫోన్లు పూర్తిగా నిరుపయోగంగా మారాయి. ఉదయం 5 గంటల నుండి Spain దేశంలోని అనేక ప్రాంతాల్లో ప్రధాన మొబైల్ కంపెనీల నెట్వర్క్లు పనిచేయడం మానేశాయి. ఇంటర్నెట్ కాల్స్ మాత్రమే కాదు, అత్యవసర హెల్ప్లైన్ 112 కూడా నిలిచిపోయింది. ఇది సాధారణ ప్రజలలో భయాందోళనలకు గురిచేసింది. Spain లోని ప్రధాన టెలికాం కంపెనీలైన మోవిస్టార్, ఆరెంజ్, వోడాఫోన్, డిజిమొబిల్, టెలిఫోనికా O2 సేవలు ఒకేసారి ఆగిపోయాయి. Madrid, Barcelona, Malaga, Sevilla, Murcia, Bilbao, Valencia వంటి ప్రధాన నగరాల్లో ఈ కంపెనీల సేవల అంతరాయ ప్రభావం స్పష్టంగా కనిపించింది. ఈ నగరాలు స్థానిక ప్రజలకు మాత్రమే కాకుండా పర్యాటకంగా ప్రాచుర్యం పొందిన ప్రాంతాలు కావడంతో తీవ్ర ప్రభావం చూపింది. ఈ కారణంగా ఈ సమస్య ప్రభావం దేశవ్యాప్తంగా విస్తృతంగా ఉంది. ఈ సాంకేతిక లోపం గురించి అత్యంత ప్రమాదకరమైన విషయానికి ఏమిటంటే, అత్యవసర సేవల కోసం ఫోన్ చేస్తున్న వ్యక్తుల గొంతులు మూగబోయాయి. అనేక కాల్స్ సమయంలో కాలర్ వాయిస్ పూర్తిగా అదృశ్యమవుతోందని ఆపరేటర్లకు ఫిర్యాదులు వచ్చాయి. అటువంటి పరిస్థితిలో ఆపరేటర్లు స్వయంగా తిరిగి కాల్ చేయాలి. ఇంతలో వాలెన్సియన్ కమ్యూనిటీలోని 112 కాల్ సెంటర్ ఈ లోపాన్ని మొదట పేర్కొంది. ఆ తర్వాత అది దేశవ్యాప్తంగా వ్యాపించింది. కాల్స్ సమస్యాత్మకంగా ఉన్నాయని భద్రతా విభాగం అంగీకరించింది. కానీ విస్తృతమైన అంతరాయానికి అసలు కారణం ఇంకా వెల్లడి కాలేదు. ప్రస్తుతం సేవా పునరుద్ధరణ పనులు కొనసాగుతున్నాయి. అరగాన్ ప్రాంతంలో 112 సేవలు పాక్షికంగా పునరుద్ధరించారు. కానీ దేశంలోని మిగిలిన ప్రాంతాలు సంక్షోభంలో ఉన్నాయి. గ్వా జనరలిటాట్ వాలెన్సియానా ఈ సమస్య వాలెన్షియన్ కమ్యూనిటీ అత్యవసర సేవలకు నేరుగా సంబంధం లేదని చెబుతోంది. ఇది దేశవ్యాప్తంగా ఉన్న సాంకేతిక సంక్షోభమని స్పష్టం చేస్తోంది. కొన్ని వారాల క్రితం Spain జాతీయ స్థాయిలో పెద్ద విద్యుత్ కోతను ఎదుర్కొంది. ఇప్పుడు మరోసారి ఇంత పెద్ద సాంకేతిక వైఫల్యం ప్రభుత్వం, పౌరుల ఆందోళనను పెంచింది. ఈసారి సంక్షోభం మరింత తీవ్రంగా ఉంది. ఎందుకంటే ఈసారి అత్యవసర సేవలు కూడా నిలిచిపోయాయి. ఈ సేవను త్వరగా పునరుద్ధరించకపోతే అది సాధారణ జీవితాన్ని ప్రభావితం చేయడమే కాకుండా దేశ భద్రత, విపత్తు నిర్వహణ సామర్థ్యాలపై అనుమానం వ్యక్తమవుతోంది.
మరిన్ని అంతర్జాతీయ వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.